Wanaparthy జిల్లాలో బాల్య వివాహాల నిర్మూలనకు బాల్య వివాహ ముక్త్ భారత్ ప్రచారం ప్రారంభమైంది. నవంబర్ ఇరవై ఏడు నుంచి మార్చి ఎనిమిది వరకు వంద రోజుల పాటు ఈ క్యాంపెయిన్ కొనసాగుతుంది. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ ఆదర్శ్ సురభి మాట్లాడుతూ బాల్య వివాహాలు చట్టరీత్యా నేరమని, అమ్మాయిలకు పద్దెనిమిదేళ్లు నిండకుండా పెళ్లి చేయడం శిక్షార్హమని హెచ్చరించారు. పెళ్లికి హాజరైన వారు, ప్రోత్సహించిన వారు కూడా శిక్షకు గురవుతారని స్పష్టం చేశారు. బాల్య వివాహాలు లేదా చిన్నారులపై వేధింపులు కనిపిస్తే ఒకటి సున్నా తొమ్మిది ఎనిమిది టోల్ ఫ్రీ నంబర్కు సమాచారం అందించాలని కలెక్టర్ కోరారు. గత ఏడాది జిల్లాలో ముప్పై ఆరు కేసులపై ఎఫ్ఐఆర్ నమోదైందని తెలిపారు. కార్యక్రమంలో విద్యార్థినులు స్టాప్ Child Marriage పేరుతో పెయింటింగ్లు, స్కిట్ ప్రదర్శించి అవగాహన కల్పించారు. ఆర్డీఎస్ అధ్యక్షురాలు చిన్నమ్మ థామస్, డిఎంహెచ్ఓ సాయినాథ్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
సో బాల వివాహం ఎందుకు మనం చేసుకోవద్దంటే, ఒకటి నేను మీకు చెప్తున్నాను, మీ యొక్క ఎడ్యుకేషన్ కావచ్చు, మీ చదువులు కూడా ఆగిపోకుండా ఉండాలి, మీరు ముందుకు వెళ్ళాలనేది ఒకటి. రెండోది, ఎవరైతే చిన్నపిల్లలుగా పెళ్లి చేసుకుంటారో వాళ్ళకి తర్వాత శారీరకంగా కానీ మానసికంగా కానీ చాలా ఇబ్బందులు వస్తాయి. సో పెళ్లి చేసుకునే వయసు అది కాదు కాబట్టి వాళ్ళు ఎలా ఎన్నుకుంటారు, ఎవరిని పెళ్లి చేసుకోవాలని వాళ్ళు ఎన్నుకోరు, ఈ వేరే ఎవరో ఎన్నుకున్న వాళ్ళని వీళ్ళు పెళ్లి చేసుకోవాలి. తర్వాత పెద్ద అయిన తర్వాత చాలా గొడవలు వస్తాయి. ఇవన్నీ మనం ఈరోజు సమాజంలో చూస్తూ ఉన్నాం. సో అందుకే మీ అందరికీ ప్రత్యేకంగా చెప్పడానికి నేను వచ్చినాను. చాలా మంది ఇక్కడే డ్రాప్ అవుట్ అయిపోయి ఇంకా చదివించాలి, ఇంటర్మీడియట్ తోటి ఆపేస్తారు. దీంతో ఆపేయకుండా రేపు ఏదో ఒక డిగ్రీ, అది ఏ డిగ్రీ అయినా సరే ఆ డిగ్రీ మీరు చదువుకొని దాని తర్వాత మీకు నచ్చిన వాళ్ళతోటి మీరు పెళ్లి చేసుకోండి.